ఈ గుడిలో ప్రసాదాన్ని నేలపైన ఎందుకు పెడతారు? దేవుడి దర్శనం కూడా కిటికీలో నుంచే ఎందుకు చూడాలి? ఈ ఆలయం ఎక్కడుందో తెలుసా? కిటికీ నుంచే స్వామివారి యొక్క దర్శనం ఎందుకు జరుగుతుందంటే, తమ భక్తుల్లో ఒకరికి స్వామివారు దర్శనమిచ్చి ఒక కిటికీని తయారు చేయించి దానికి తొమ్మిది రంధ్రాలు ఉండేలా ఏర్పాటు చేయమని చెప్పాడంట. ఆ కిటికీ రంధ్రాల ద్వారానే భక్తులు తన్ని దర్శించుకుంటారని చెప్పి మాయమైపోయాడంట. ఆ భక్తుడు అలానే చేశాడు. తర్వాత పదమూడవ శతాబ్దంలో మాధవాచార్యులు ఆలయాన్ని నిర్మించారు. సారి మాధవాచార్యులు గారి ఊడ సముద్రంలో చిక్కుకుపోయిందంట. అప్పుడు శ్రీకృష్ణుని ప్రార్థించగా వచ్చి రక్షించాడని చెప్తుంటారు. ఇంకా శ్రీకృష్ణుడి విగ్రహం కూడా ఒకటి కనిపించిందంట అక్కడ. దాన్ని తీసుకువచ్చి ఉడిపి ఆలయంలో ప్రతిష్ఠించారు. నేలపైనే ప్రసాదం ఎందుకంటే భక్తులు తమ కోరికలు నెరవేరిన తర్వాత ప్రసాదాన్ని నేలపైన తింటారు. కోరికలు నెరవేరిన భక్తులు వారే స్వయంగా నేలపైన వడ్డించమని అడుగుతారంట. అందుకే అక్కడ అలా ప్రసాదాన్ని వడ్డిస్తారు. ఇంకా ఉడిపిలో ఉన్న ఈ శ్రీకృష్ణుడి ఆలయం కర్ణాటక రాష్ట్రంలో ఉంది.